Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి సమర్పించిన ఏడు లడ్డూలు తొంభై రెండు వేల రూపాయలకు గ్రామానికి చెందిన పలువురు భక్తులు కైవసం చేసుకున్నారు.
ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో లడ్డూలు వేలంపాట నిర్వహించారు. గ్రామానికి చెందిన కూరగాయల హోల్సేల్ వ్యాపారి కోరుకొండ గంగరాజు నూట ఒక్క కేజీల లడ్డూను అరవై ఒక్క వేలకు పాటలో పోటీపడి దక్కించుకున్నారు. అదేవిధంగా కవల తిరుమల నాయుడు ఇరవై కేజీల లడ్డూను తొమ్మిది వేల రూపాయలకు సొంతం చేసుకున్నారు. కోలా లక్ష్మణరావు పదిహేను కేజీల లడ్డూను ఆరు వేల రూపాయలకు, కొండమూరి బాబీ పన్నెండు కేజీల లడ్డు ఐదు వేల రూపాయలకు, గంగుమళ్ళ సతీబాబు రెండు పది కేజీల లడ్డూలు ఆరు వేల ఐదు వందలకు, కొట్టారి నాగేశ్వరరావు తొమ్మిది కేజీల లడ్డూను నాలుగు వేల ఐదు వందలకు కైవసం చేసుకున్నారు. వీరికి ఆలయ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. అది అనంతరం స్వామివారిని బాజా భజంత్రీలు మేళతాళాలతో పొరువీధుల్లో భారీ ఊరేగింపుతో తీసుకువెళ్లి కనకాలపేట గోదావరిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
కేజీల లడ్డు లక్ష్మీ గణపతి స్వామి వారి చేతిలో లడ్డు ఐదు కేజీలు. గంగమల సత్యబాబు గారి పాట ఇరవై ఐదు వందలు. మన లక్ష్మీ గణపతి స్వామి వారు పదిహేనో నవరాత్రి మహోత్సవం సందర్భంగా స్వామివారి చేతిలో లడ్డు ప్రసాదం ఐదు కేజీలు. గంగమల సత్యబాబు గారి పాట ఇరవై ఐదు వందలు. సాగర్ రావాలి చేతిలో లడ్డు ప్రసాదం రావాలి. అంటే స్వామివారి లడ్డు ఐదు కేజీల లడ్డు గంగుల సత్యబాబు గారి పాట మూడు వేల ఐదు వందలు. మూడోసారి రావాలా, మూడోసారి రావాలా. నాలుగు వేలు. తొమ్మిది కేజీల లడ్డు నాలుగు వేలు. మన లక్ష్మీ గణపతి స్వామి ఐదు వేలు. కొండమూరి బాబీ గారి పాట ఐదు వేలు. కొండమూరి బాబీ గారి పాట ఐదు వేలు. నలభై వేల రూపాయలు తోటగారి సిగ్నారు గారి పాట. నలభై నలభై ఒక్క వేల రూపాయలు గంగరాజు గారి పాట. రూపాయలు రావాలని త్వరగా రావాలి. నలభై ఒక్క వెయ్యి రూపాయలు గంగరాజు గారి పాట. పదకొండు కేజీల లడ్డు అరవై వేల రూపాయలు పొట్లూరు శ్రీనివాసరావు గారి పాట అరవై వేల. రెండోసారి మూడోసారి గంగరాజు గారి పాట. లక్ష్మీ గణపతి స్వామి గారికి, లక్ష్మీ గణపతి స్వామి గారికి కోరుతున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్. లడ్డు లక్ష్మీ గణపతి స్వామి వారు రెండో లడ్డు పాట మాట.
D J Naresh exclusive mix.